డప్పు కళాకారుల వేదిక మీదకి స్వాగతిస్తున్నాను. సురేష్ గద్దరన్నతో, అందెశ్రీ అన్నతో, గోరే టెంకన్నతో ఎంతమంది అయితే వర్ధమాన గాయకులు రచయితలు ఉన్నారో వాళ్ళందరితో కలిసి డప్పు విన్యాసాన్ని వాళ్ళ ప్రతి కళలో ప్రదర్శించినటువంటి సోదరుడు సురేష్ ఆయన బృందంతో తెలంగాణ ఆత్మ డప్పు, డప్పు జానపద కళలకు ప్రాణం, గ్రామీణ జీవితంలో ఆనందం, దుఃఖం, పోరాటం అన్నింటికీ ఇదే మూలం. సందేశవాహకుడిగా, వీరత్వాన్ని ప్రదర్శించేటటువంటి వాడిగా, సామూహిక నృత్యంగా, సరళ నిర్మాణంగా డప్పు పోషించే పాత్ర మనందరికీ తెలిసిందే. డప్పు కళాకారుడు సురేష్కి గట్టిగా చప్పుళ్లతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. డప్పు కళాకారుడు, అంతర్జాతీయ కళాకారుడు సోదరుడు సురేష్ తన బృందంతో. దయచేసి ఆ లయకు అనుగుణంగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. తెలంగాణ జీవం డప్పు, తెలంగాణ ప్రాణం డప్పు, అందరూ చప్పట్లతో.
అది డప్పు చప్పుళ్ళు. గట్టిగా ఒకసారి మనందరం కూడా చప్పుళ్ళకి స్వాగతం పలుకుతూ తర్వాత గుస్సాడిని ఇప్పుడు మనం చూడబోతున్నాం. గుస్సాడిని గురించి కూడా మనందరికీ తెలిసినటువంటిదే. ఇది గుస్సాడి గోండు తెగ జీవన విధానం, ఆచారం, సాంప్రదాయం అన్నీ కనబడతాయి. దండారి ఉత్సవంలో ప్రధాన ఆకర్షణ. గట్టిగా ఒకసారి కళాకారులు నెమయికలు, కొమ్ములు, రంగుల ముఖ అలంకరణ, గంటలు, తోకలతో కనిపించేటటువంటి ఒక చక్కటి ఆకృతి, దేవతారాధన భావం. ఇది కేవలం నృత్యం కాదు, దేవతలను ప్రసన్నం చేసుకునేటటువంటి ఒక ఆచారం.
Gussadi తర్వాత తెలంగాణ ఒగ్గుడోలు. తెలంగాణ జానపద సాంప్రదాయంలో మల్లన్న, సమ్మక్క సారలమ్మ, ఎల్లమ్మ లాంటి దేవతల గాథలు చెప్పే ఒగ్గుడోలు.
ఒగ్గుడోలు.
ఒగ్గుడోలు తర్వాత కోయ, కొమ్ము కోయ, తెలంగాణ గిరిజన సంస్కృతిలో ముఖ్యమైనటువంటి జానపద వాద్యం కొమ్ము కోయ. గిరిజన జీవనానికి స్వరమైనటువంటిది. దూరం వరకు గంభీరంగా వినిపించే సంకేతాలను ఇచ్చేటటువంటి వాద్య పరికరాలను వీళ్ళు వాడుతుంటారు. భద్రాచలం ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి గిరిజన సాంప్రదాయ నృత్యం ఇది. కోయ తెగలో ఉపయోగించేటటువంటి వాళ్ళ ఆచారాలు, పండగలు, ఆ సంస్కృతిని మనం చూస్తున్నాం. వాళ్ళు వేటాడినటువంటి జంతువుల కొమ్ములనే తమ కిరీటాలుగా భావించి శిరస్సు మీద పెట్టుకోవటం, అడవి యొక్క పచ్చదనాన్ని మేళవించే ఆ వస్త్రధారణ, ఆ నెమలి ఈకలు, ఇవన్నీ కూడా ఆ గిరిజన సంస్కృతికి ప్రతిబింబంగా కనిపిస్తాయి. వాళ్ళు వాడేటటువంటి వాద్య పరికరాలు దూరం వరకు శబ్దం వినిపించేటటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్స్ని వాళ్ళు వాడుతుంటారు వాళ్ళ ఉనికి తెలియచేయటానికి. So let's enjoy the కొమ్ము కోయ. గట్టిగా ఒకసారి క్లాప్స్తో.
Thank you very much. అద్భుతమైనటువంటి జానపద వాద్య పరికరాలతో కళాకారులు చేసినటువంటి నృత్యాన్ని మనం చూసాం.